శ్రీ గురుచరిత్ర అధ్యాయం ముప్పై నాలుగు శ్రీ గణేశాయ నమ శ్రీ గురుభ్యో నమ సిద్ధయోగి అటుపై శ్రీ గురుడు చెప్పిన కథ ఇలా కొనసాగించారు ఆ రాజు పరాశర మహర్షికి నమస్కరించి స్వామి ఈ బిడ్డలు పూర్వజన్మలో రుద్రాక్ష మహిమ తెలియకుండానే వాటిని ధరించినా ఇలా రాజపుత్రులుగా జన్మించారు గదా ఇప్పుడు వాటిని ఇంత శ్రద్ధ భక్తులతో ధరిస్తున్నందుకు ఫలితం ఎలా ఉండబోతుంది అని అడిగాడు పరాశర మహర్షి కొంచెం ఆలోచించి నిట్టూర్చి రాజా వీరి భవిష్యత్తు గురించి చెబితే నీకు దుఃఖం కలుగుతుంది కనుక అది చెప్పడానికి నామనస్సు అంగీకరించడం లేదు అన్నాడు రాజు ఆందోళనతో అదేమిటో తెల్పమని మరీ మరీ కోరగా ఆ మహర్షి ఇప్పటి నుండి ఎనిమిదో రోజున వారు మరణించవలసి ఉన్నది అన్నాడు అది విని రాజు అతని పరివారము ఎంతో దుఃఖించి దానికి నివారణోపాయం తెల్పమని కోరారు ఆ మహర్షి ఇలా చెప్పారు భయం లేదు శ్రీమన్నారాయణుడు బ్రహ్మను సృష్టించి అతనికి ప్రసాదించిన వేదము యొక్క సారమే రుద్రమంత్రం అది నాలుగు పురుషార్థాలు ప్రసాదించగలదు సృష్టికర్త తన వక్షస్థలం నుండి ధర్మాన్ని పృష్ఠ భాగం నుండి అధర్మాన్ని సృష్టించాడు ధర్మాననుసరించిన వారికి ఇహ పరాలలో సుఖము అధర్మం అనుసరించిన వారికి దుఃఖము కలుగుతాయి కామము మౌన వికారాలు అధర్మం నుండి పుట్టినవే వాటిననుసరించి మరెన్నో పాపాలున్నాయి గ్రామంలో రుద్ర జపం జరుగుతుందో అక్కడ ఈ పాపాలు ప్రవేశించలేవు అది సర్వ పాపహరం పూర్వం రుద్రమంత్ర జపం యొక్క ప్రభావం వలన పాపులు గూడ పరిశుద్ధుల పడం వలన యముడు బాధపడి బ్రహ్మకు విన్నవించుకున్నాడు అప్పుడు బ్రహ్మ యమధర్మ రాజా మదాంధులు తామస్సులు భక్తి లేని వారిని మాత్రమే నీవు దండించాలి భక్తితో రుద్రమంత్రం జపించే వారి దగ్గరకు నీ దూతలు వెళ్లనే కూడదు అల్పాయువు గలవారు కూడా దానివలన దీర్ఘాయువు పొందగలరు రుద్రమంత్రంతో పవిత్రమైన నీటిలో స్నానం చేసిన వారిని చూచి నీవు కూడా భయపడవలసి ఉన్నది అని చెప్పాడు కనుక రాజా నీవు భక్తితో రుద్రాక్షలు ధరించే సద్రాహ్మణుల చేత ఏడు రోజులు నిరంతర రుద్రాభిషేకం చేయించు అందువలన వారు ధర్మాత్ములై సర్వసంపదలతోను కలకాలం జీవించగలరు అని ఆ విధానమంతా వివరించి చెప్పాడు ఆ రాజు ఆ ప్రకారమే వంద మంది సద్రాహ్మణుల చేత పదివేల రుద్రమంత్ర గానంతో ఏడు రోజులు రాత్రింబవళ్లు సంతత ధారగా శివునికి అభిషేకం చేయించారు నిత్యము అభిషేక జలంతోనే రాజకుమారులకు స్నానం చేయించారు చివరి రోజు సాయంత్రం నా బిడ్డలిద్దరూ స్పృహ తప్పి పడిపోయారు అప్పుడు పరాశర మహర్షి మంత్ర జలం వారి మీద చల్లాడు వెంటనే వారు లేచి కూర్చున్నారు అప్పుడా మహర్షి బిడ్డల ప్రాణాలు అపహరించడానికి వచ్చిన యమదూతలను శివదూతలు వచ్చి తరిమివేసి వేసి ఆ రాజకుమారులను బ్రతికించారు అని చెప్పాడు రాజు ఆ సంతోషంతో గొప్ప ఉత్సవం చేసి అంతటి ఉపాయం చెప్పిన మహర్షిని పూజించాడు ఇంతలో నారదుడు అక్కడకు వచ్చి ఆ రాజకుమారులకు పన్నెండో ఏట అపమృత్యు భయమున్నదని అది తప్పితే పూర్ణాయుర్దాయం ఉన్నదని చిత్రగుప్తుడు యమధర్మరాజుతో చెప్పిన విషయానికి తెలిపాడు అందుకే శ్రీ గురునికి రుద్రాధ్యాయమంటే అంత ప్రీతి కనుక నామధారక నీవు నిత్యము రుద్రాభిషేకంతో శ్రీగురుణ్ణి పూజించు అని సిద్ధుడు చెప్పాడు ముప్పై నాలుగు అధ్యాయము సంపూర్ణము శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వత్యై నమ